వాళ్ళు ఎవరు? వాళ్ళు లేపరు ఇక. అంతే ఉన్నది.
మంచినీళ్ళు సీసాలు పోసుకొచ్చుకుంటే అయిపోతుంది.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులుగా విధులు నిర్వహిస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ ముద్దుబిడ్డ, కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి యొక్క 58వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ముల్కనూరు గ్రామ శివారులోని నరహరి తండలో ఉపాధి హామీ కూలీలకి తన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. దేవుడు తనకి, ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి సహాయ సహకారాలు ఇచ్చి ప్రజలకు ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉండి ఇంకా ఎన్నో రోజుల ప్రజా జీవితంలో ఉండి ప్రజలకు మేలు చేయాలన్నది ఆ భగవంతుని తనకు మంచిగా ఆయురారోగ్యాలు ఇచ్చి దీవించాలని చెప్పి మరీ ప్రత్యేకంగా మేము కోరుకోవడం జరిగింది. పేదల పక్షాన విద్యార్థి దశ నుండి ఇవాళ రాష్ట్ర మంత్రిగా సేవ చేస్తున్నటువంటి నిస్వార్థపరుడు పొన్నం ప్రభాకర్ గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే గత 15 నెలల క్రితం ఈ ప్రాంత ప్రజలు తనను గుండెలో పెట్టుకొని శాసనసభ్యుడిగా ఎప్పుడైతే ఎన్నుకో కాబడ్డాడో అప్పటి నుండి నేటి వరకు నిరంతరం ప్రజల పక్షాన ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి వైపు తీసుకుపోవడానికి ఎనలేని కృషి చేస్తున్నటువంటి ప్రభాకర్ అన్న గారికి, రాష్ట్ర మంత్రివర్యులకు తప్పకుండా దేవుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి మరొక మారు కోరుకుంటూ, పొన్నం ప్రభాకర్ అన్న, పొన్నం ప్రభాకర్ అన్న, పొన్నం ప్రభాకర్ అన్న.